నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. వరల్డ్ ఫుడ్ ప్రోగ్రాం ఆధ్వర్యంలో ఆర్థికంగా వెనుకబడిన గ్రామాలను అభివృద్ధి చేస్తాం. వ్యవసాయ రంగానికి కావాల్సిన వనరులు సమకూర్చి రైతులను బలోపేతం చేస్తాం. National Project Management Unit Information Officer Uma Maheswararao వెల్లడి. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం మద్దిరేవుల గ్రామంలో వరల్డ్ ఫుడ్ ప్రోగ్రాం ఆధ్వర్యంలో జీపీ లెవెల్ వర్క్ షాప్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్పిఎంయు ఇన్ఫర్మేషన్ అధికారి ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ, భారతదేశంలో వెనుకబడిన రాష్ట్రాలు, ఆ రాష్ట్రాలలో వెనుకబడిన జిల్లాలు, ఆ జిల్లాల్లో వెనుకబడిన మండలాలు, ఆ మండలాలలో వెనుకబడిన గ్రామాలను గుర్తించి ఆ గ్రామాల అభివృద్ధికి కావలసిన అవసరాలను ప్రజల నుంచి అడిగి తెలుసుకుని అభివృద్ధికి కావలసిన వనరులు సమకూర్చి గ్రామాలను అభివృద్ధి చేయడమే అడాప్షన్ రెసిడెన్స్ ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశమని తెలిపారు. ముఖ్యంగా వ్యవసాయానికి అవసరమైన సాగునీటిని పెంపొందించడం, వ్యవసాయంలో రైతులకు ఆధునిక పరిజ్ఞానాన్ని పెంపొందించడం, ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించడం, రైతులకు కావలసిన విత్తనాలు, ఎరువులు, వ్యవసాయ యంత్రాలు ఉచితంగా అందజేసి వ్యవసాయంలో మంచి దిగుబడులు సాధించే విధంగా ప్రోత్సహించి ఆదర్శవంతమైన గ్రామాలుగా అభివృద్ధి చేయడం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో state project manager V Narasimha Reddy, ప్రకృతి వ్యవసాయ సిబ్బంది, రైతులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
అప్పుడు మీకు ఏమవుతుందంటే దాంట్లో గ్రామంలో జరిగేటువంటి మార్పులు కనబడతాయి. దీంట్లో ముఖ్యంగా అంటే ఏ మార్పు జరిగింది ప్రజలకు గ్రామంలో అనేటువంటిది మెయిన్గా రావడం కోసం. అది గ్రామంలో జరిగినటువంటి ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, ఆ పంటల మార్పులు కావచ్చు, తరుగులు కావచ్చు. ఇరవై ఐదేళ్ల కింద చూసుకుంటే ఏం జరిగింది.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి ఈరోజు అంతర్జాతీయ ఆహార భద్రత సంస్థ ఆధ్వర్యంలో మరి వెనుకబడినటువంటి రాష్ట్రాలు, అలాగే రాష్ట్రాల్లో వెనుకబడినటువంటి జిల్లాలు, ఆ జిల్లాల్లో వెనుకబడినటువంటి మండలాలను ఎంపిక చేసి మరి రైతులను ఆహారం ఉత్పత్తులు పెంపొందించడం కోసం ఆ వెనుకబడినటువంటి ప్రాంతాలలో ఉండేటువంటి రైతులకు వారి యొక్క అవసరాలు ఏంటి, అక్కడ కావాల్సినటువంటి వనరులు ఏంటి, వారిని మరి రైతులను అభివృద్ధి చేయడం కోసం మరి వరల్డ్ ప్రోగ్రాం అనేటువంటిది మరి మన అలాగే వ్యవసాయ శాఖ, అలాగే ప్రకృతి వ్యవసాయ శాఖ భాగస్వామ్యంతో మరి ఈరోజు అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం మద్దిరేవుల గ్రామంలో మరి రైతులను రైతుల నుంచి వారి యొక్క అభిప్రాయాలేంటి, మరి వారికి ఉండేటువంటి సమస్యలేంటి, ఆ గ్రామంలో వ్యవసాయ పరంగా అభివృద్ధి చెందాలంటే మరి వ్యవసాయానికి కావాల్సినటువంటి సహాయాలు, ఏ విధమైన సహాయాలు అవసరం అనేటువంటిది వారి నుంచి అభిప్రాయాలు సేకరిస్తూ మరి ఈరోజు సమావేశం నిర్వహించడం జరిగింది. మరి ఈ సమావేశానికి మరి నేషనల్ ప్రాజెక్టు నేషనల్ ప్రాజెక్ట్ ఏమో sir national project manager Umamaheswararao గారు, అలాగే స్టేట్ ప్రాజెక్ట్ మేనేజర్ నరసింహారెడ్డి గారు వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మరి ఇక్కడ రైతుల నుంచి వచ్చినటువంటి అభిప్రాయాలేంటి, వారి యొక్క సమస్యలేంటి, ఆ గ్రామంలో కావాల్సినటువంటి మౌలిక వసతులేంటి అనే దానిపైన మనము నేషనల్ ప్రాజెక్ట్ మేనేజర్ గారితో సమాచారం చేసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
మరి రైతులకు సంబంధించి ఈరోజు వెనుకబడినటువంటి ప్రాంతాలను గుర్తించి మరి రైతులను ప్రోత్సహిస్తూ వారికి కావాల్సినటువంటి సహాయాలు అందించాలి, రైతాంగం రైతాంగాన్ని ముందుకు తీసుకోవాలనేటువంటి సంకల్పంతో వరల్డ్ ప్రోగ్రాం అనేటువంటిది ఈ రైతులకు సహాయాన్ని అందించడం జరుగుతూ ఉంది. మరి మీరు రైతుల నుంచి వచ్చినటువంటి సమస్యలు ఏంటి, వారిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు రైతాంగాన్ని అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్.
ఆహ్, ఈ అడాప్ట్ ఫోర్ are programme అనేది యుఎన్ ఆర్గనైజేషన్ ద్వారా ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ఆహ్, ఇండియాలో మూడు రాష్ట్రాల్లో ఈ ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ఒకటి ఒడిస్సా, ఇంకొకటి ఆంధ్రప్రదేశ్, తమిళనాడు. ఆంధ్రప్రదేశ్లో ఒక జిల్లాని సెలెక్ట్ చేసుకున్నాము, ఆహ్, అన్నమయ్య జిల్లా.
అన్నమయ్య జిల్లా.
అందులో లక్కిరెడ్డిపల్లి పల్లి తర్వాత చిన్నమండెం విలేజెస్లో మీరు చెప్పినట్టు ఫార్మర్స్కి రిలేటెడ్, క్లైమేట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడానికి ఈ ప్రాజెక్టు.
చిన్నమండ.
ఈ ప్రాజెక్టు ద్వారా కొత్త పథకాలు, కొత్త స్కీమ్స్ కాకుండా ఉన్న స్కీమ్స్నే ఎలాగ ఎఫెక్టివ్గా ఫార్మర్స్కి చేర్చాలనేది ముఖ్య ఉద్దేశం ప్రాజెక్టులో. ఈరోజు ఇక్కడ ఈ గ్రామ పంచాయతీలో త్రీ ఫేసెస్ కింద కమ్యూనిటీ బేస్డ్ పార్టిసిపేటరీ ప్రోగ్రామ్ అని ఒకటి ఆర్గనైజ్ చేశాము. ఈ ప్రోగ్రామ్ ద్వారా ఫార్మర్స్ నుంచి వాళ్ళకున్న సమస్యలు, వాళ్ళకున్న రిసోర్సెస్ ఏంటి, వాటిని ఎలాగా ఎఫెక్టివ్గా ప్లాన్ చేసుకోవాలి అని వాళ్ళ ద్వారా తెలుసుకుందామని ఈ ప్రోగ్రామ్.
ఓకే
సో చాలా మంచి స్పందన లభించింది. రైతులు అందరూ వాళ్ళకున్న సమస్యలు, వాళ్ళకి అంటే చెరువులు బాగు చేయాలనో లేకపోతే కాలువలు కావాలి అని ఇలాంటివన్నీ ముందు పెడుతున్నారు. సో
సార్, ఈ మీ ప్రాజెక్టు ద్వారా ఈ ఇక్కడ రైతులకు సంబంధించి సాగునీటి కొరత ఎక్కువగా ఉంది. ఏ విధంగా మీరు ఇక్కడ సాగునీరు అందించబోతారు?
ఆ, నరసింహారెడ్డి గారు.
సో ఈ ప్రాజెక్టులో సాగునీటి పరంగా అయితే మనకు ఉన్నటువంటి వనరులు, నీటి వనరులు ఏవైతే ఉన్నాయో, ఈ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి చెక్ డ్యాంలు రిపేర్లు కావచ్చు, లేదంటే పంట కాలువలు కావచ్చు, లేదంటే చెరువులలోకి వచ్చేటువంటి కాలువలు, నీళ్ళు ఏవైతే చెరువులకు వస్తున్నాయో ఆ కాలువలు రిపేర్లు కావచ్చు. ప్రధానంగా నీటి సంరక్షణను చేపట్టాలి. సో నీటి యొక్క నిల్వలు భూగర్భంలో పెరగాలనేటువంటిది ఒక ఆలోచనగా పెట్టుకున్నాము. సో దానికి సంబంధించి ఏదైనా చిన్న చిన్నటువంటి కార్యక్రమాలు ఉంటే అవి చేయడానికి ప్రాజెక్టు ద్వారా ప్రయత్నం చేయడానికి అవకాశం ఉంది.
సార్, ఈ ప్రాజెక్టు నుంచి వచ్చేటువంటి నిధులు దుర్వినియోగం కాకుండా దీన్ని ఏ విధంగా ఏ ఏ విధంగా ఉంటుంది దీని మీద పర్యవేక్షణ?
సో ఇందులో దుర్వినియోగం చేయడానికి అవకాశం అనేటువంటిది కాదు. ఎందుకంటే ఇది ప్రజల భాగస్వామ్యంతో ప్రజలు గుర్తించినటువంటి సమస్యలనే మనం ఇందులో ప్రాజెక్టులో పెడుతున్నాము. సో ప్రతి గ్రామ పంచాయతీలో జరిగేటువంటి ఈ ఎక్సర్సైజ్ ఏదైతే చేస్తున్నామో, సో అందులో ప్రజలు గుర్తించే సమస్యలనే ప్రజలు అందులో కూడా ఏది ప్రయారిటీ అనేది వాళ్ళతోనే చెప్పిస్తున్నాము.
ఓకే.
వాళ్ళే చెప్తున్నారు మాకు ఇది ప్రధాన సమస్య అనేటువంటిది. సో ఆ ప్రధానంగా గుర్తించిన సమస్యలను ఈ ప్రాజెక్టులో చేపట్టడం జరుగుతుంది. అది ప్రజల భాగస్వామ్యంతోనే జరుగుతుంది.
గతంలో ఈ నీతి ఆయోగ్ అనేటువంటి కార్యక్రమాన్ని కార్యక్రమం ద్వారా ఆ నిధులన్నీ కూడా స్వాహా చేయడం జరిగింది సార్. అదే మాదిరిగా ఇదేమైనా ఫ్రాడ్ అనేది ఏమైనా జరుగుతుందా అనేది మనం మనం అడగడము.
ఓకే.
మరి దీన్ని ఏ విధంగా మీరు రైతులలోకి తీసుకెళ్తారు?
ఈ ప్రాజెక్టులో పూర్తిగా పారదర్శకంగా జరగాలనేటువంటిది ఒక ఆలోచన. ఎందుకంటే ప్రజల నుంచి వచ్చే సమస్యలను ప్రజల చేతనే గుర్తించబోతున్నాము. ప్రజల్నే ప్రజల ఆధ్వర్యంలో దీన్ని అమలు పరచాలని కూడా ఉంది. సో ఇందులో దుర్వినియోగం చేయడానికి ఎటువంటి అవకాశం లేదు. దీనికి సంబంధించినటువంటి శాఖలన్నీ కూడా పనిచేస్తున్నాయి. వ్యవసాయ శాఖతో పాటు ఇరిగేషన్ డిపార్ట్మెంటు, మత్స్య శాఖ అయితేనేమి, తర్వాత పశుసంవర్ధక శాఖ అయితేనేమి, అన్ని డిపార్ట్మెంట్ల సహకారంతోనే జరుగుతూ ఉంది ఇది.
ఓకే.
సో ఇందులో ఎటువంటి మిస్యూజ్ కావడానికి అవకాశం అయితే లేదు. దీనికి పూర్తి పకడ్బందీగా ఆ వ్యవస్థలన్నీ ఏర్పాటు చేయడం జరిగింది.
సార్, ఈ వ్యవసాయ రంగం అభివృద్ధికి మరి రైతుల నుంచి ఏ విధమైన మీకు సమస్యలను మీకు తెలియజేయడం జరిగింది?
ప్రజలు ఇక్కడ ప్రధానంగా రైతులతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు చెప్పేటువంటిది ముఖ్యంగా నీటి సౌకర్యం లేదు.
ఉమ్.
ఉన్నటువంటి కాలువలు, చెక్ డ్యామ్స్ అన్నీ కూడా చాలా దీనస్థితిలో ఉన్నాయి. వాటినన్నింటిని కూడా రిపేర్ చేయాలి, మెరుగుపరచాలి.
ఉమ్.
అప్పుడు మాత్రమే ఎక్కువగా మాకు నీటి సౌకర్యం పెరుగుతుంది. ఎన్ని కుంటలు ఉన్నాయి, చెరువులు ఉన్నాయి మండలంలో ఎక్కువగా, లక్కిరెడ్డిపల్లి మండలంలో వాటికి నీళ్లు రావడానికి చాలా వరకు కాలువలు రిపేర్లు ఉన్నాయి. సో ఏదైతే ఆ కాలువలన్నీ ద్వారా రిపేర్ చేసుకుని చెరువులోకి నీళ్లు వచ్చినట్లయితే వాళ్ళకు పంట పొలాలకు నీరు అందుతుంది. ఇప్పుడు వర్షం నీరు అంతా కూడా వృధా అయిపోతుంది. కారణం ఏంటంటే కాలువలు సరిగ్గా లేవు, చెక్ డ్యామ్లు అన్నీ కూడా లీకులు ఉన్నాయి, రిపేర్లు ఉన్నాయి. సో వాటిని మనం మరమ్మతులు చేసినట్లయితే నీటి నిల్వలు పెరుగుతాయి, తర్వాత రైతులకు పొలాలకు నీళ్లు అందుతాయి.
సార్, ఇక్కడ మామూలుగా పాడి రైతులు ఎక్కువగా ఉన్నారు. పాడి రైతు పాడి పరిశ్రమ మీద ఆధారపడి ఉండేవాళ్ళు. ఆ పాడి పరిశ్రమ పరంగా మీరు ఏ విధంగా డెవలప్ చేస్తారు ఇంకా?
గమనిస్తున్నాము. ఎందుకంటే ప్రధానంగా ఇప్పుడు రైతులతో వింటున్నప్పుడు వ్యవసాయం తర్వాత ప్రత్యామ్నాయ జీవనోపాధి ఎక్కువగా పాడి పరిశ్రమ మీదనే ఆధారపడి ఉన్నారు.
ఓకే
ముఖ్యంగా గేదెలు కానీ పాడి ఆవులు కానివ్వండి, వీటి ద్వారా వచ్చేటువంటి పాల ఉత్పత్తులను బేస్ చేసుకుని వాళ్ళ జీవనోపాధిని పెంచుకుంటున్నారు. సో దాంట్లో మనం వ్యాక్సినేషన్ అయితేనేమి, వాళ్ళకి యొక్క దానా విషయంలో అయితేనేమి, తర్వాత దూడల పెంపకంలో జాగ్రత్తలు అయితేనేమి, ఇవన్నీ కూడా అనుబంధ పశుసంవర్ధక శాఖతో కలిసి సమన్వయంతో ఈ ప్రాజెక్టు ద్వారా కూడా ఇంకా ముఖ్యంగా పశుగ్రాసాలు పెంచుకోవడానికి ఏదైనా సీడ్స్ కానివ్వండి, తర్వాత దానా విషయంలో మినరల్ మిక్చర్స్ కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ఎక్కువ ప్రోత్సహించడానికి ప్రయత్నం చేసే అవకాశం ఉంది ప్రాజెక్ట్ ద్వారా.
సార్, ఇప్పుడు రైతులకు పెట్టుబడి ఖర్చు తగ్గాలి, కూలీ ఖర్చు తగ్గాలి అంటే మీరు ఏ విధంగా రైతులకు మీరు మీ ప్రాజెక్టు నుంచి వారికి కూలీల ఖర్చు తగ్గడం కోసం, పంట పెట్టుబడి ఖర్చు తగ్గడం కోసం మీరు ఏ విధంగా సహాయాలు అందించబోతారు?
ఇది ఈ ప్రాజెక్టు ప్రధానంగా వాతావరణంలో వచ్చే మార్పులకు అనుగుణంగా రైతులను సిద్ధపరచాలనేటువంటిది ఒకటి.
ఓకే.
సో అది తెలియకనే రైతులు నష్టపోతున్నారు. వర్షం పడుతుందనే ఆశతో ముందే విత్తనాలు కొనుక్కొని వచ్చి సేద్యం చేయించేసి విత్తనాలు వేసి ఎంతో ఖర్చు పెడుతున్నారు. సో సకాలంలో వర్షాలు పడవు, ఆ నష్టం జరుగుతూ ఉంది. ఆ నష్ట నివారణ చేయడానికి ఈ వాతావరణంలో వచ్చే మార్పుల గురించి సమాచార వ్యవస్థను బలోపేతం చేస్తున్నాం దీంట్లో.
ఓకే
అప్పుడు రైతులు దాన్ని బట్టి విత్తనాలు వేయాలా, ఆగాలా, ఎప్పుడు వేయాలనేటువంటిది కొంత సిద్ధపాటు పడి నష్టం చేసుకోకుండా ఉంటారనేటువంటిది ఒక ఆ యొక్క వ్యవస్థను, వాతావరణంలో వచ్చే మార్పులను, ఆ సమాచారాన్ని రైతులకు అందించడంలో ప్రధాన ఉద్దేశం ఈ ప్రాజెక్టులో ఉంది. సో దాన్ని బట్టి మనం నష్ట నివారణ తగ్గించవచ్చు, వృధా కాకుండా ఆపచ్చు.
సార్, ఇక్కడ వ్యవసాయ పరంగా రైతులకు కావాల్సినటువంటి పరికరాలు ఏదైనా మీ ప్రాజెక్ట్ నుంచి ఇవ్వడం జరుగుతుందా?
సో ఎంతవరకు అవకాశం ఉంటే ప్రాజెక్టులో కొంత ఏదైతే ప్రజలకు ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి సమస్య మీరు అన్నట్టు వ్యవసాయ పరికరాలు, వ్యవసాయ యంత్రాలు అవసరం ఉందని గుర్తిస్తున్నాము.
ఓకే.
అది ఈ ప్రాజెక్టులో కూడా పెట్టడానికి అవకాశం ఉంది. డ్రోన్లు కావచ్చు, లేదంటే మినీ ట్రాక్టర్లు కావచ్చు, ప్రాసెసింగ్ యూనిట్స్ కావచ్చు, ఇలాంటి ఏదైనా అవకాశం ఉంటే ప్రాజెక్ట్ ద్వారా కూడా సబ్సిడీ కొంత ఇచ్చేసేసి గవర్నమెంట్తో కలిసి గవర్నమెంట్ నిధులు, డిపార్ట్మెంట్ నిధులను, ప్రాజెక్ట్ నిధులు కలిపి చేయడానికి అవకాశం ఉంది. అది గ్రామం వారీగా గుర్తిస్తున్నాము ప్రజలు చెప్పేదాన్ని బట్టి. సో వాటిని ప్రాజెక్టులో మనము పెట్టుకోవడానికి అవకాశం ఉంది చేయడానికి.
ఇప్పుడు ఈ ప్రాజెక్టు యొక్క కాల వ్యవధి ఎన్ని సంవత్సరాలు ఉంటుంది సార్?
ఈ ప్రాజెక్టు మొత్తం ఐదు సంవత్సరాలు అయితే ఒక సంవత్సరం ఇప్పటికే జరిగింది.
ఉమ్.
ఇంకా రాబోయే నాలుగు సంవత్సరాలు ఈ ప్రాజెక్టు మన జిల్లాలో రెండు మండలాల్లో అమలు చేయబోతున్నాము.